ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం? అమ్మేగా అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆది స్వరం ప్రాణమనే పాటకి. ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం? అవతారమూర్తి అయినా అనువంతే పుడతాడు, అమ్మ పేగు పంచుకొని అంతవాడు అవతారు. అవతారమూర్తి అయినా అనువంతే పుడతాడు, అమ్మ పేగు పంచుకొనే అంతవాడు అవతాడు. అమ్మేగా అమ్మేగా చిరునామా ఇంతటి ఘన చరితకి, అమ్మేగా కవగలదు కనగలదు అంత గొప్ప అమ్మని. ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం? శ్రీరామ రక్ష అంటూ నీళ్లు పోసి పెంచింది, దీర్ఘాయురస్తు అంటూ నిత్యం జీవించింది. శ్రీరామ రక్ష అంటూ నీళ్లు పోసి పెంచింది, దీర్ఘాయురస్తు అంటూ నిత్యం జీవించింది. నూరేళ్ళ ఎదిగే బ్రతుకు అమ్మ చేతి వేళ్ళతో, నూరేళ్ళు ఎదిగే బ్రతుకు అమ్మ చేతి వేళ్ళతో, నడక నేర్చుకుంది బ్రతుకు అమ్మ చేతి నీళ్ళతో. ధీరులకు దీనులకు అమ్మ వడి ఒక్కటే. ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న తీయని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం?